హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
హాయ్ అండి, చూస్తున్నారా కలెక్షన్ భలే ఉన్నాయి కదా. Plain sarees, crush metallic colours అన్నీ కూడా వస్తాయి వితౌట్ బ్లౌజ్. ఈ చీరలు ఈరోజు మీకు షేర్ చేసే కలెక్షన్ అన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ అయితే వస్తుంది. Five and half to six meters. ఇందులో అన్నిటికీ కూడా బ్లౌజ్ అనేది అయితే రాదు. చూస్తున్నా ఎంత బాగుంది. స్పేస్లో కూడా మనకి ప్యూర్ స్పేస్ ఉంటుంది కదా, సో మంచి స్పేస్ సిల్క్ అనమాట. మీకు ఇక్కడ వన్ బై వన్ కలర్స్ అయితే పెడుతున్నాను చూడండి. అన్నీ కూడా వితౌట్ బ్లౌజ్, అది కూడా వినండి క్లియర్గా చెప్తున్నాను. సో ఇట్లా మనకి షేడెడ్ స్టైల్ కూడా అయితే ఉంది. అండ్ ఈ కలెక్షన్ వచ్చేసరికి మనం Aaradhya designer's నుంచి అయితే షేర్ చేస్తున్నాను. ఓన్లీ ఆన్లైన్ మాత్రమే ఉంటుందండి, ఆఫ్లైన్ అయితే ఉండదు సేల్స్ అనేది. సో క్లియరెన్స్ సేల్ కలెక్షన్ అనమాట. ఇవన్నీ కూడా మీకు మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో కలర్స్ కూడా మంచి మంచి లైట్ కలర్, అసలు గోల్డెన్ భలే ఉంది. ఆ కలర్ కూడా చూస్తున్నారు ఎంత బాగా షైనింగ్ అయితే సూపర్ అనమాట. ఇవి అన్నీ ఫుల్ సారీస్ కానీ వితౌట్ బ్లౌజ్. సో వితౌట్ బ్లౌజ్లో అయితే వస్తున్నాయి చీరలన్నీ మీకు. అండ్ నెక్స్ట్ చూడండి అసలు భలే ఉందండి. అంటే దీని మీద మీకు సిక్స్ అండ్ హాఫ్ చూపిస్తున్నారు, సిక్స్ ఫిఫ్టీ, బట్ నేను చెప్పడం అయితే five and half to six చెప్తున్నాను వితౌట్ బ్లౌజ్ అని. సో క్లియర్గా వినండి. ఆల్రెడీ లాస్ట్ టైం వీడియోలో ఈ టైప్ ఆఫ్ కలర్ సారీస్ అయితే చాలానే పెట్టాము, బట్ ఇప్పుడైతే ఓన్లీ ఆ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. సో పీచ్ కలర్ ఒకటి ఉంది. నెక్స్ట్ మంచి స్వీట్ బేబీ పింక్ అనమాట, రోజ్ కలర్ అట్లా వస్తుంది. ఒకే ప్యాటర్న్, అది peach and pink colour combination అయితే వస్తుంది. డైరెక్ట్గా అయితే ఇంకా బాగున్నాయి తెలుసా కలెక్షన్ అయితే సూపర్ అండి. వావ్, ప్యూర్ space సిల్క్ మంచి షైనింగ్లో అయితే వస్తుందండి. సో ఇది వచ్చేసరికి మీకు నాలుగు వందల తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది. అసలు షైనింగ్ చూస్తున్నారా, ఇంకా మీకు ఇలా ఉంది కానీ డైరెక్ట్ అయితే ఇంకా బాగుందన్నమాట. ఇంకా అసలు ఫ్యాబ్రిక్ కానీ శారీ కానీ ఇంకా సూపర్ అండి, ఆసమ్. ఇంకా ఉన్న కలర్స్ అది కూడా మీకు ఇక్కడ వన్ బై వన్ అయితే షేర్ చేస్తా చూసేసేయండి. మళ్ళీ రిపీటెడ్ అంటూ అయితే అంటే మీకు ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఇదిగో ఉంటే ఇలా పెట్టేస్తుంది చూడండి తను. ఈ స్పేస్ సిల్క్ అయితే మీకు నాలుగు వందల తొమ్మిది రూపాయలు. ఇది గ్రేప్ కలర్ వస్తుంది, బ్లాక్ కాదు, గ్రేప్, అచ్చం ద్రాక్ష రంగు అనమాట. అసలు భలే ఉంటుంది కలర్ కడితే మట్టుకు. ఇదిగో అది రివర్స్, ఇది పైకి వస్తుంది ఇట్లా ఫ్యాబ్రిక్. ఓవరాల్గా five and half to six without blouse. చాలా క్లియర్గా మెన్షన్ చేస్తున్నా వినండి. ఇవైతే మీకు ఫోర్ not nine పడుతుంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇవే సారీస్ మీరు బయట కొనుక్కోవాలంటే తక్కువలో తక్కువ ఆరు వందల యాభై, ఏడు వందలు అలా ఉంటుంది అనమాట. వీటికి ఎలాగా ఈ బ్లౌజెస్ కన్నా కూడా మనం ఏంటంటే కాంట్రాస్ట్లో కానీ ఏదైనా మంచి డిజైనర్ బ్లౌజ్ వేస్తే శారీ లుక్ అనేది ఇంకా మారుతుంది. మంచి డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్లో వేస్తే, ప్రిఫర్ చేస్తే చాలా బాగుంటుంది కలెక్షన్. సో ఇవన్నీ కూడా మీకు స్పేస్ సిల్క్ అండి. స్పేస్ సిల్క్ వచ్చి నాలుగు వందల తొమ్మిది రూపాయలు పడుతుంది. చూసుకోవచ్చు, మీకు షైనింగ్ అది కూడా చాలా డిఫరెంట్, అంటే ఎగ్జాక్ట్గా తెలుస్తుంది ఆ డిఫరెన్స్ అనేది, వేరియేషన్. అయితే ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే వీళ్ళ దగ్గర ఓన్లీ ఆన్లైన్ పర్చేస్ మాత్రమే ఉంటుందండి, ఆఫ్లైన్ అయితే లేదు. అంటే డైరెక్ట్గా వెళ్ళి కొనుక్కునే ఆప్షన్ అయితే లేదు ప్రెజెంట్. ఓన్లీ ఇట్లా మీరు ఆన్లైన్లో చూసి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. చూస్తున్నా అసలు కలర్ డిఫరెన్స్ ఎంత బాగుందో. అది అది వేరు, ఇది వేరు అండ్ ఇది వేరు. Peach, pink, rose, so three different colours అన్నమాట. కానీ దేనికి అదే హైలైట్ ఉంది కలర్స్ అయితే అసలు ఒకదాని మించి ఒకటి మంచి కలర్స్ కదా. ఇది మనకి గ్రీన్ గోల్డెన్ షేడ్లో వస్తుందండి, చాలా బాగుంది, మంచి ఫ్యాన్సీ కలర్లో అసలు భలే ఉంది లుక్ అయితే. సేమ్ ప్యాటర్న్ కావాలి అంటే రెండు తీసుకోండి ఒకే డిజైన్లో, అంటే I mean sorry okay colour design ఉండదు వీటికి. సో మిర్చి రెడ్ అసలు భలే ఉంది రెడ్ అయితే, షైనింగ్ అది కూడా మంచిగా ఎలివేట్ అవుతుంది, సూపర్ ఉందన్నమాట ఇంకా సారీ అయితే. నెక్స్ట్ పికాక్ బ్లూ కలర్, ఇందులో మీరు ఏది తీసుకున్నా same price four nought nine. దేనికైనా షిప్పింగ్ కూడా అయితే ఎక్స్ట్రా ఉంటుంది, క్లియర్గా మెన్షన్ చేశానండి. That without blouse కూడా ఉన్నాయి ఈ సారీస్ అన్నీ కూడా మీకు వితౌట్ బ్లౌజ్. బ్లౌజ్ చక్కగా డిజైనర్ కాన్సెప్ట్ కాంట్రాస్ట్ కానీ ఇంకేదైనా రఫుల్ హ్యాండ్స్ పెట్టి స్టిచ్ చేయించి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో అలా ఐడియాతోని వేసుకోండి, బాగుంటాయి బ్లౌజెస్ అనేది. అప్పుడు శారీ లుక్ కూడా మీకు ఆటోమేటిక్గా మారిపోతుంది అనమాట. ఇంకా అట్లా వేసుకుంటే శారీ అవుట్ఫిట్ కూడా చాలా బాగుంటుంది.
రెడ్లో వన్ మోర్ ఉంది. ఉన్న కలర్స్ మొత్తం కూడా అక్కడ పెట్టేస్తున్నాం మనం. వైట్లో ఎంతవరకు చూడలేదు, ప్యూర్ కాదు, ఇట్లా క్రీమ్ వైట్ వస్తుంది, అంటే లిటిల్ బిట్ ఇలా. అసలు భలే ఉంది కలెక్షన్ అయితే, నాకైతే నచ్చింది బాబు. దేనికి అదే హైలైట్ ఉంది. కానీ ఆన్లైన్ మాత్రమే, ఆఫ్లైన్ లేదు. చాలా క్లియర్గా మెన్షన్ చేశాను. సో ఈరోజు ఈ కలెక్షన్ ఇలా ఉంది. నెక్స్ట్ టైం మళ్ళీ మీకు మన Aaradhya designer's నుంచి ఇంకే టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కూడా మీరు నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఇంతవరకు కూడా ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఛానల్ని కూడా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సిఓడి ఆప్షన్ కూడా లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.